C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వ్యవసాయ శాఖ అధికారుల ఇష్టారాజ్యం. రైతు వేదికల వద్ద పడిగాపులు కాస్తున్న రైతులు. నావంద్గి రైతు వేదిక వద్ద రైతులకు తప్పని తిప్పలు. వ్యవసాయ శాఖ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బషీరాబాద్ మండలం నావంద్గి రైతు వేదిక వద్ద అధికారుల కోసం రైతులు పడిగాపులు కాశారు. ఉదయం 10 గంటలకు రావాల్సిన అధికారులు మధ్యాహ్నం వరకు కూడా రాలేదని రైతులు వాపోతున్నారు. వ్యవసాయ భూములు కలిగిన రైతులు పీఎం కిసాన్, ఫార్మర్ రిజిస్టర్, రైతు భరోసా తదితర పథకాల అమలు కోసం పత్రాలను పొందేందుకు అధికారుల వద్దకు వెళ్తున్నారు. రైతు వేదికల వద్ద వ్యవసాయ శాఖ అధికారులు అందుబాటులో ఉండి రైతు సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుందని రైతులు గుర్తు చేస్తున్నారు. సమయానికి అధికారులు రాకపోవడంతో వారి కోసం పడిగాపులు కాయాల్సి వస్తుందని అన్నారు. అధికారులు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో అర్థం కావడం లేదని వాపోతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి రైతులకు సరైన విధంగా సేవలు అందించేలా చూడాలని వారు కోరుతున్నారు.
ఆ? ఎంతసేపు వచ్చి?
ఇప్పుడు వచ్చిన 10 నిమిషాలు.
ఇప్పటి వరకు సార్ వాళ్ళు రాలేరా?
సార్ వాళ్ళు రాలేదు.
ఫోన్ కానీ చేసిరా మీరు?
మేము ఫోన్ మాకు నంబర్లు ఉంటే మేము అది ఫోన్లే మళ్ళీ మొదలై మళ్ళీ.
11:30 అయితే సార్ వాళ్ళు రాలేరు. ఎంతసేపు వచ్చి?
నేను గంటన్నర వచ్చి.
గంటన్నర. గంటన్నర నుండి ఆఫీస్ తెరవలేరు.
ఇక మాకు చేతానే
ఏం పేరు నీ పేరు?
ఆశన్న.
ఆశన్న. దేనికోసం వచ్చిన?
ఆధార్ లింకు, మన భూమిది మడి పైసలు సార్.
ఇప్పటి వరకు సార్ వాళ్ళు రాలేదు. గంటన్నర.
గంటన్నర సార్
బయట కూర్చున్నావు.
బయట కూర్చున్నా.
మా స్టూడియో మా ఓనర్ ఎత్తానంటే మా పెద్ద మనుషులు ఎక్కడ ఉంటున్నాం? ఇక నా కాళ్ళు చూడు, మొదలు కాళ్ళు కొట్టు, పెద్ద మనిషి కాళ్ళు చూడు.
ఇట్లా మలుపు.
ఎట్లా రావాలి నడుచుకుంటా.
ఇప్పటి వరకు సార్ వాళ్ళు రాలేరు.